ఏంటి ఓ పని చేస్తావా ఏంటది రే పొద్దుగాల ఓ ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పేసి ఆ ట్రాన్స్ఫర్ కి మనకి ఎలాంటి సంబంధమూ లేదని చెప్పేసి ఆ తరువాత ఆడు చాలా గొప్పోడని చెప్పేసి ఆ చేతికి ఓ కితాబిచ్చేసి నా భాష నీకు అర్థమైందనుకుంటా అర్థమైంది కాని బాయ్యా ఆ కితాబు ఆడి చేతికి వెళ్ళిపోయాకంటే మన ఊళ్ళో పౌరు హక్కుల లేరు వాళ్ళని ఉసిగొలిపి ఒక సన్మాన సభ ఏర్పాటు చేసి ఆ వేదిక మీద ఎస్పీ గాని కూర్చోపెట్టి అదే సభకి నువ్వు సీపు గట్టిగా వెళ్లి జనం ముందు ఆడి మొఖాన ఆడి మూడు మొక్కలు పొగిడే వరకు ఆడి పొంగిపోవడం ఖాయం జనంలో మనకు చెంపతి పెరిగిపోవడం ఖాయం మన పని అయిపోవడం ఖాయం ఎత్తమంది బాయ అదేంటి బాయ బిగిసిపోయి మాట్లాడు అలాగే సిసిసి పూజ్యులు మంత్రివర్యులు దశకంఠరావు గారు సూపరిండెంట్ ఆఫ్ పోలీస్ కృష్ణ చైతన్య గారికి సన్మానం చేస్తారు ప్రియతమ మంత్రి గారు కృష్ణ చైతన్య గురించి మాట్లాడతారున్నర కోట్ల ప్రజాలోకంలో ఓటున్న నాలుగున్నర కోట్ల ప్రజలకు నా నమస్కారం ప్రజలారా ఈ రోజు సుదినం సుదినం అంటే మంచితనం మంచితనం అంటే శుభదనం శుభదనం అంటే ఇదన్నమాట ఈ రోజు మీ అందరికీ తెలుసు అదే అని ఈ రోజు సన్నాను ఎవరికి చేస్తున్నాను నా పెళ్ళానికి చేసుకుంటున్నానా నా సిలివిని చేసుకుంటున్నానా నా తమ్ముడికి చేసుకుంటున్నానా నా పామద్దు చేసుకుంటున్నానా నా అక్కకి చేసుకుంటున్నానా పోనీ మీకు చేస్తున్నానా లేదా నేను చేసుకుంటున్నానా ఎవరికి చేస్తున్నాను ఒక పోలీస్ ఆఫీసర్ ఓ పోలీస్ ఆఫీసర్ కి ఓ సన్మానం చేయటం మీరు ఎప్పుడైనా చూశారా మా ప్రజాస్వామ్య ప్రభుత్వంలోనే చూస్తున్నారు ఈ దేశంలో ఎక్కడ చూసినా అవినీతి కుప్పలు కుప్పలుగా పెరిగిపోతుంది రీతి నిజాయితీ ఎవరి పొట్టలో ఎవరు పిట్ట పుడిసినా కనిపించటం లేదు అలాంటప్పుడు ఒకే ఒక వ్యక్తి ఒకే ఒక వ్యక్తి కనిపించాడు అతనే కృష్ణ చైతన్య అతను అమావాస చెగుటుడు చంద్రుడిలాగా కరెంటు పోయినప్పుడు కువ్వొత్తిలాగా వరదలు చివురంతా కుట్టుకుపోతున్నప్పుడు అరటి బొందలాగా అతను ఇంద్రుడు చంద్రుడు ముఖ్యమంత్రి గారి మీద ప్రతిపెత్యాలన్నీ కలిసి కుమ్మడిగా వారిని ట్రాన్స్ఫర్ చేయించాలని ఒత్తిడి తీసుకొస్తే జరిగిందా జరగల కారణం వారు వచ్చిన తర్వాత ఊరంతా బాగుపడిపోయింది తాగుబోతులంతా తగ్గిపోయారు మహాత్మా గాంధీ గారు చెప్పినట్టు అర్ధరేత్రి పూట ఆడది ఒంటరిగా నడిసిపోయే రోజు కూడా వారే తీసుకొచ్చారు అసలు ప్రభుత్వాన్ని నడిపేది మేము కాదు ఐఏఎస్ ఆఫీసర్లు ఐపీఎస్ ఆఫీసర్లు గెజిటెడ్ ఆఫీసర్లు వాళ్ళంతా మన కృష్ణ చైతన్యలా ఉంటే నీతి నిజాయితీకి ఢోకాయే ఉండదు అసలు కృష్ణ చైతన్య లాంటి వాడు రాష్ట్రంలో ఒకరుంటే రాష్ట్రం అంతా బాగుపడిపోతుంది దేశంలో ఒక్కరుంటే దేశమంతా బాగుపడిపోతుంది ప్రపంచంలో ఒకరుంటే ప్రపంచమంతా బాగుపడిపోతుంది నాకే కానీ పవర్స్ ఉంటే వారికి వయసు వచ్చినా సరే ఐపీగా ఐపీఎస్ ఆఫీసర్ లాంటి మన కృష్ణ చైతన్య ఎస్పీగా అదే ఊర్లో పర్మినెంట్ గా ఉండాలని అర్డ్రస్ వేసేవాడిని వారికి ఆ భగవంతుడు అష్టైశ్వర్య ఆయుర ఆరోగ్యములు ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఇప్పుడు తనకు జరిగిన సన్మానాన్ని కృష్ణ చైతన్య గారు సమాధానం చెప్తారు ఎందరో పెద్దలు ఎందరో పూజ్యులు ఎందరో గౌరవనీయులు ఎందరో పురప్రముఖులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు నాకు తెలుసు సాధారణంగా ఇలాంటి సన్మానాలు రాజకీయ నాయకులకు జరుగుతూ ఉంటాయని లేదా కవులకు కళాకారులకు జరుగుతూ ఉంటాయి కానీ ఒక పోలీస్ ఆఫీసర్కి ఇంత పెద్ద సన్మానం జరగటం నా అనుభవంలో ఇదే మొదటిసారి ఈ సన్మానం వెనుక ఇంతమంది రాజకీయ నాయకులు ఉన్నారంటే ఈ సన్మానం ఎంత గొప్పదో దీని చరిత్ర ఎంత గొప్పదో నేను చెప్పకుండానే అర్థం చేసుకోగల విజ్ఞత మీ అందరికీ ఉందని నాకు తెలుసు క్షణం కూడా తీరికలేని పరిస్థితుల్లో ఉండి నా కోసం నన్ను సన్మానించడం కోసం వారు ఇంత దూరం వచ్చారంటే వారి జీవితంలో ఈ సన్మానానికి ఎంత ప్రాముఖ్యత ఉందో మీకు అర్థమవుతుంది రాష్ట్రాన్ని పాలించేది మేము కాదు ఐఏఎస్ ఆఫీసర్లు ఐపీఎస్ ఆఫీసర్లు గదిటెడ్ ఆఫీసర్లు అన్నారు మన మంత్రి గారు ఇది అక్షరాల నూటికి నూరు పాళ్లు నిజం అంతేకాదు దేశంలో అవినీతి లంచగొండితనం పెరిగిపోయాయి నీతి నిజాయితీ మచ్చుకైనా కనపడడం లేదు అన్నారు కానీ ఎందుకు కనపడకుండా పోయింది అది చెప్పడానికే నేను ఈ వేదికను ఉపయోగించుకుంటున్నాను పవిత్రమైన గంగా నది ఉన్నత శిఖరాల నుంచి దారి దిగజారి క్రమంగా మురిక్కాలవులోకి ప్రవహించి ఆ పవిత్ర గంగా జలం కలుషితమైపోయినట్లే మహాత్ములతో నిజమైన ప్రజా నేతలతో ప్రారంభమైన రాజకీయ చరిత్ర ఈనాడు ఉన్నత శిఖరాల నుంచి దిగజారి పచ్చి మోసగాళ్లతో పగటి వేషగాళ్లతో పరమ స్వార్థపరులతో నీతి నిజాయితీ తెలియని నికృష్టల చేతుల్లో పడి కలుషితమైపోయిందని చెప్పడానికి నేను సాహసిస్తున్నాను అసలు ఈ అవినీతి లంచగొండితనం ఎక్కడుంది ఈ రాజకీయ నాయకుల నుంచే ఆరంభమైంది వీళ్లు ఎలక్షన్ లో నిలబడ్డానికి పది మంది పెద్దల సహాయం కావాలి ఆ తర్వాత మంత్రులు కావడానికి మరో పది మంది పెద్దల మద్దతు కావాలి వీళ్లు మంత్రులు కావడానికి లక్షలు వెచ్చించిన కొందరు పెద్దలు మేము వెచ్చించిన లక్షలకు ప్రతిఫలం ఏమిటి అని వీళ్లను నిలదీస్తారు వాళ్లు చేసే అన్యాయాలకు అక్రమాలకు ఈ మంత్రులను అడ్డం పెట్టుకుంటారు గత్యంతరం లేక ఈ మంత్రులు వాళ్లకు ఏం కావాలో చూడండి అని అధికారులైన మమ్మల్ని శాసిస్తారు పొరపాటున ఏ అధికారైనా అడ్డుపడితే ట్రాన్స్ఫర్ చేయడానికి ప్రయత్నిస్తారు లేదా సస్పెండ్ చేస్తారు తప్పు చేశాడని పట్టుకుని వాడి చేతులకు బేడీలు వేసి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టగానే రాజధాని నుంచి ఫోన్ వస్తుంది వాడు మనవాడే విడిచిపెట్టండి అని అప్పుడు అధికారులు ఏం చేస్తారు ఏం చేయాలి ఎక్కడో హత్య జరిగిందని ఫోన్ వస్తే వెళ్లి అసలు హంతకులను పట్టుకుంటే వెంటనే కేసు మూసేయమని ఆదేశాలు వస్తాయి రాజధాని నుంచి అప్పుడేం చేయాలి ఎక్కడో ఎందుకు నా అనుభవమే చెప్తాను ఓ పెద్దింటాయన ఆయన కూతురు ఒళ్ళు తెలియని స్థితిలో తప్ప తాగి కారు డ్రైవ్ చేస్తే ఆ కారు కింద పడి ఐదుగురు చనిపోయారు అప్పుడు ఆ అమ్మాయిని మేము అరెస్ట్ చేస్తే ఆ అమ్మాయిని వదిలేసి అమ్మాయి అయిన కారు డ్రైవర్ మీదకి కేసు నెట్టమని పెద్దల నుంచి నాకు ఫోన్ ఆ ప్రమాదం కల్పించిన వ్యక్తి ఎవరో కాదు మన పిచ్చే దొరగారి కూతురు ఆ ఫోన్ చేసింది గౌరవనీయులైన అమాన్య జిందాబాద్ ఇప్పుడు చెప్పండి ఎలా చట్టాన్ని కాపాడడం ఎలా ధర్మాన్ని పరిరక్షించడం ఎలా పాపం నన్ను ట్రాన్స్ఫర్ చేయించాలని చూశారు మంత్రి గారు వారికి వీలు పడలేదు కారణం మీరు అంటే ప్రజలు శాసనాల నుంచి చట్టాల నుంచి తప్పించుకున్న ఈ రాజకీయ నాయకులు ప్రజల నుంచి తప్పించుకోలేరని రుజువు చేశారు గద్దెనెక్కించిన ప్రజలే గద్దె దించగలరని కూలమాలలో హారతులు కురిపించిన ప్రజలే విశ్వాసం సన్నగిలిన మరుక్షణం రాళ్ళవానలు కురిపించగలరని మంగళ హారతులు పాడగలరని అమ్ముడు పోయిన ఈ రాజకీయ నాయకులు గుర్తించాలి ప్రజాస్వామ్యంలో ప్రజలకు ముసుగు వేసి స్వామ్యాన్ని స్వార్థంగా మలుచుకుని ప్రజాస్వామ్యానికే అర్థం మార్చిన ఈ రాజకీయ నాయకులకు ప్రజలే బుద్ధి చెప్పాలి అందుకే ప్రజలే ఉద్యమించి ప్రజా జీవితం నుంచి అవినీతిని తొలగించాలని నేను పిలుపునిస్తున్నాను మేము రాజకీయాల్లో చరిత్ర సృష్టించామని అవతార పురుషులమని యుగ పురుషులమని మూర్ఖంగా నమ్మే రాజకీయ నాయకుల్ని నేను హెచ్చరిస్తున్నాను ఏ విప్లవం వచ్చినా ఏ మార్పు వచ్చినా ఏ ప్రభంజనం చెలరేగినా ఏ చరిత్రను చూసినా అందుకు కారణం ప్రజలేనని ప్రజలే చరిత్రకు నిర్మాతలని ప్రజలే ప్రళయ ప్రభంజన కారకులని ప్రజలే తుది తీర్పునిచ్చే న్యాయమూర్తులని ప్రజలు కళ్లు తెరిచి నిజాలను గమనిస్తే మోసాలను గ్రహిస్తే వంచకులను గుర్తిస్తే మార్పు కోసం ఉద్యమిస్తే ఆ ప్రజా ఆగ్రహ ప్రవాహంలో ప్రస్తుత చరిత్రలు తృతి పెట్టుకుపోతాయని హెచ్చరిస్తున్నాను నిజంగా ఈ రాష్ట్రం కానీ దేశం కానీ బాగుపడాలంటే నిజాయితీ పరులైన నా అధికారులు ఉండటమే కాదు అవినీతి పరులైన ఈ రాజకీయ నాయకులు పదవుల్లోంచి తొలగిపోవాలి తొలగిపోవటమే కాదు శాశ్వతంగా రాజకీయ రంగం నుంచి నిష్క్రమించాలి అలా నిష్క్రమించని నాడు వాళ్ళని మీరే నిష్క్రమించేటట్టు చేయాలి జై హింద్